హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకుంటున్నారో వారందరికీ కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి మరొక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. గుడ్ న్యూస్. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏం చేసే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆసరా పెన్షన్ తెచ్చుకుంటున్నారో వారందరికీ కూడా మరొక కీలక న్యూస్ అయితే తెలియజేశారనమాట. ఈ నెల పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే అన్ని జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లకు నిధులు అడ్జస్ట్మెంట్ చేయాలని ఆదేశాలు కూడా అందించారు. ఇక దాదాపు ఈరోజు ఆదివారం కాబట్టి ఈ ఆసరా పెన్షన్లకు సమయం అయితే గడువు దగ్గర పడుతుంది. జనవరి ఇరవై ఆరు తారీఖు లోపు అయితే ఈ డబ్బులు విడుదల చేయాలని ప్రభుత్వం కూడా ఇందుకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. ఇక మరొక అప్డేట్ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రజాపాలనలో దరఖాస్తులు అయితే చేసుకున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారనమాట. చేయూత పెన్షన్లు అయితే మారబోతున్నట్లు. ఇక ఇందులో భాగంగా దాదాపు ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారో ఒక వివరాలు అయితే ఇచ్చారనమాట. దివ్యాంగుల పెన్షన్ల పథకం కోసం రెండు లక్షల డెబ్బై ఏడు వేల రెండు వందల తొంభై రెండు మంది, ఇతరుల పెన్షన్ల కోసం అయితే అన్ని రకాల కేటగిరీలో ఇరవై రెండు లక్షల ఏడు వేల రెండు వందల నలభై ఐదు మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఇక డేటా ఎంట్రీ పదిహేడులో పూర్తి చేయాలని చెప్పారు. ఇప్పుడు ఆ ఏదైతే మండల రెవెన్యూ అధికారులు, మండల అధికారులు, ప్రజాపాలన సూపర్వైజర్ల అధికారులు, జిల్లా స్థాయి అధికారులు వారి పర్యవేక్షణలో డేటా ఎంట్రీ మొత్తం కూడా పూర్తి అయితే జరిగిందన్నమాట. ఒకసారేమో ఆల్రెడీ ఆసరా పెన్షన్లు తీసుకున్న వారు అప్లికేషన్ చేసుకోవద్దన్నారు. మరో గతంలో కొంతమంది ఆసరా పెన్షన్లు కూడా తీసుకున్న వారు కూడా అప్లికేషన్ చేసుకుని ఉంటారు. ఏదేమైనప్పటికీ ఆసరా పెన్షన్లు ఏం కడిగారు. సో మొత్తానికి ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈ నెల దాదాపు రెండు వేల పదహారు రూపాయలు, మిగతా వారికి నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. కొత్తగా ఆసరా పెన్షన్లు ఏదైతే చేయూత పెన్షన్లు మారవాలంటే బడ్జెట్ కావాలి. దీనికి నిధులు లేకపోవడం వల్ల ఈ నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి మనకు ఈ నెల దాదాపు ఇరవై ఆరు తారీఖు లోపు ఒక అప్డేట్ అయితే తీసుకురానున్నారనమాట. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు తెలియజేస్తాను కాబట్టి అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.